Hi friends, మీ ముందుకు వచ్చేసాడు అల్లరి పిల్లవాడు, పల్లెటూరు కుర్రవాడు, మీ అందరి వాడు. Let's go video. ఈరోజు చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ వీడియో. అదేంటంటే ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్టార్ట్ అయ్యే లైఫ్ జూనియర్ ఆర్టిస్ట్. సినిమా రంగంలో జూనియర్ ఆర్టిస్ట్ అనేది చాలా కీలకమైన పాత్ర. ఎందుకంటే లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా క్రియేట్ చేయగల పాత్ర జూనియర్ ఆర్టిస్ట్. అయితే ఈరోజు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్ ఎలా నడవబోతుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అది ఎక్కడ, ఆ వర్క్ ఎక్కడ దొరుకుతుంది, వాళ్ళు ఎలా రన్ అవుతారు, ఎలా ఏంటి అనేది ఈరోజు మనం చూడబోతున్నాం. Let's go video, let's go. మన అమీర్పేట నుంచి స్ట్రైట్గా ఒకటే దారి వచ్చేస్తే వచ్చేస్తుంది యూసఫ్ గూడ. యూసఫ్ గూడ నుంచి మనం స్ట్రైట్గా ఒకటే దారిలో వెళ్తే ఉంటుంది ఇంద్రానగర్ గడ్డ. మనం ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే ఒక్కొక్కరు వెళ్తూ ఉన్నారు, చూస్తున్నారు కదండి, వాళ్ళందరూ కూడా జూనియర్ ఆర్టిస్టులే. ఇదిగో వీళ్ళందరూ కూడా జూనియర్ ఆర్టిస్టులే. ఇలా మనం స్ట్రైట్గా వస్తే pillar number one five four zero metro station దాటిన తర్వాత మనం స్ట్రైట్గా వస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కూడా జూనియర్ ఆర్టిస్టులే. మేబీ ఈ బస్సులన్నీ కూడా ఆ జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళకి ట్రావెల్ అవ్వడానికి ఉంటాయండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా మనం ఇట్లా అన్ని బస్సులు ఆగుతాయి. ఈ బస్సులోకి మనం జూనియర్ ఆర్టిస్టులు అని వాళ్ళు ఇప్పుడు లైక్ అతను పిలుస్తున్నాడు, అలా పిలుస్తూ ఉంటారు. మనం జూనియర్ ఆర్టిస్టులకి వెళ్తూ ఉంటే పిలుస్తారు. ఈ బస్సులన్నీ కూడా జూనియర్ ఆర్టిస్టులు వెళ్ళే బస్సులే. మేబీ ఈరోజు పుష్ప టూ, మన అల్లు అర్జున్ గారిది పుష్ప టూ మూవీ ఎవరు తగ్గేదేలా. ఫ్రెండ్స్ ఇదంతా కూడా మన జూనియర్ ఏజెంట్ అసోసియేషను. ఇక్కడ కార్డు తీసుకొని మనం చేసుకోవచ్చు. అలాగే బస్సులన్నీ కూడా షూట్కి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా కొంతమంది రాలేదు, మనం ఎర్లీగా వచ్చేసినాం. సో ఇది అంతా జూనియర్స్ ఇలా వెయిట్ చేసి వాళ్ళ సినిమా షూటింగ్ పిలుస్తారండి. స్వామి శరణమయ్యప్ప.
నీ ఎవరు తగ్గేదేలా పుష్ప టూ సినిమా షూట్ అంట. బట్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మనం ఒకసారి ఎవరైనా కదిలిచ్చి అడిగే ప్రయత్నం చేద్దాం. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినాం కానీ ఎవరు కూడా మాట్లాడడానికి ఎందుకంటే టైం లేదు, వాళ్ళ టెన్షన్లో ఉన్నారు. సో ఈరోజు మనం జూనియర్ ఏజ్ ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుందని మనం చూపించినాం కదా. Then మనం ఇంకా ముందుకెళ్తే ఇంకా ఏంటి అనేది మనం ఇది ఇలా ఉంటుందండి.
ఓకే ఓకే, ఉంచుకో ఉంచుకో ఉంచుకో. నా పేరు లేకపోయినా ఉంది, నో ప్రాబ్లం. యాభై మంది కావాలి దాంట్లో.
సో ఇలా ఎలా ఉంటుందండి ఇంద్రనగర్ గడ్డకు వస్తే ఇలా రకరకాలుగా రకరకాల ప్రాంతాల నుంచి రకరకాల వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి ఒక సమూహంగా ఏర్పడతారు. ఇంకా ఇప్పుడే ఇంకా ఎవరు రాలేదు, మనమే ఎర్లీగా వచ్చినాం. సో ఇదంతా కూడా మనకి ఇంద్రనగర్ జూనియర్ అడ్డా అని చెప్పొచ్చు. సో ఇది పరిస్థితి. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ఏకుజామున మూడున్నర లేచి కొండాపూర్లో రెడీ అయ్యి కృష్ణనగర్ వచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వీడియో చేశాను. దయచేసి మీ యొక్క సపోర్ట్ నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కామెంట్లు ఇవ్వండి, వీడియో చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు నేను చేస్తాను. రానున్న రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా వరకు నేను మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
మనందరితో మాట్లాడే ప్రయత్నం చేసిన కానీ ఎక్కడా కూడా వీడియో బయటలు ఇవ్వడానికి కానీ వీడియో ముందుకు వచ్చి మాట్లాడడానికి కానీ ఎవరు ఆసక్తి చూపించట్లేదు. Because of వాళ్ళు వర్క్, వాళ్ళు ఉదయాన్నే వాళ్ళకున్న టెన్షన్స్ని బట్టి. సో వాళ్ళు ఎవరితో మనం మాట్లాడే ప్రయత్నం అవ్వట్లేదు. సో నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొకసారి మనం ప్రాపర్గా వాళ్ళతో మాట్లాడించి కుదిరితే మన స్టూడియోకి పిలిపించి ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకుందాం. Then చూస్తూనే ఉండి సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకో మామా. అల్లరి పిల్లవాడు, పల్లెటూరు కుర్రవాడు, మీ అందరి వాడు చెప్తున్నాడు. సబ్స్క్రైబ్.